హలో అందరికీ, ఎలా ఉన్నారు? వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అందరూ క్లీనింగ్ చేసేసుకున్నారా? నేనైతే ఆ పూజ త్రీ డేస్ ముందు స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు కుదరలేదు. సో అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ లాగా అలా పెట్టుకున్నాను. సో అలానే చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ కిచెన్ చేసేసుకున్నాను, అదే ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. సో లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈ షీట్స్ అన్నీ ఓన్లీ కిచెన్లోటివే కాకుండా మొత్తం బెడ్రూమ్లలోటివి అన్నిట్లలోటివి తీసి వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. వేసి ఆరబెట్టేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఈవినింగ్ వచ్చే లోపల మొత్తం మారిపోయినాయి. ఇంకా నెక్స్ట్ డే నుంచి మొత్తం క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఈరోజు మా వాడి రూము, అలానే టీవీ యూనిట్ ఉంటుంది కదా, దాని కింద కబోర్డ్స్ చేశాను అనమాట. సో అదే చూపిస్తున్నాను ఎలా సర్దాను మా వాడి బట్టలు ఏంటి అని చెప్పానని. ఇంట్లో అందరికన్నా మా వాడికే ఎక్కువ ఉంటాయి అన్నమాట బట్టలు. అసలు ఎక్కువ వాడడనమాట. ఎందుకంటే ఓన్లీ ఈ టీ షర్ట్స్, షార్ట్స్. ఎక్కడికి వెళ్ళినా ఏమన్నా అంటే అవి కంఫర్ట్ ఉండదు, జీన్స్ వేసుకుంటే ఉడుకుంది. అలా మా అక్క వాళ్ళ చిన్నమ్మాయి, మా వాడు, మా చెల్లి వాళ్ళ అబ్బాయి ముగ్గురు ఒకే టైపే. వాళ్ళకి ఫ్రీగా ఉండాలి, గుచ్చుకోకూడదు. మా చిన్న మా అక్క వాళ్ళ చిన్నమ్మాయి అయితే పండగ రోజు కూడా అబ్బాయిలాగా షర్టు ప్యాంట్ వేసుకోమంటే వేసుకుంటుంది, ఆ టైప్ అనమాట. మళ్ళీ మా అక్క వాళ్ళ పెద్దమ్మాయి ఏమో ట్రెడిషనల్వి అలా వేసుకోవడం ఇంట్రెస్ట్. వీళ్ళు అస్సలు వేసుకోరు. ఎన్ని షర్ట్లు తెచ్చినా ఇంకా అంతే, వాడి చిన్నప్పటి నుంచి కూడా అంతే ఉన్నవి కూడా ఉన్నాయి. ఎందుకంటే మా వాడు ఎక్కువ లావు అవ్వడు, సో ఓన్లీ పొడవు పెరుగుతాడు. షర్ట్స్ అనేవి పొడవు పెరగడం వల్ల ఏం పెద్ద ప్రాబ్లం రాదు, కానీ ప్యాంట్లు మాత్రం పొట్టు అవుతాయి అన్నమాట. తీసుకోవడమే కొంచెం పెద్దగానే తీసుకుంటాము. ఇంకా అవి ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయినా కూడా అవి ఏం పాడవు. మేము హైదరాబాద్కి స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి ఉన్న షర్ట్స్ కూడా ఉన్నాయి అందులో. అలా అనమాట. వీడికి బట్టలు ఎక్కువ కానీ మిగతావన్నీ బాగా పోగొట్టేస్తాడు. లైక్ ఈ బ్యాడ్మింటన్ బ్యాట్లు, క్రికెట్ బ్యాట్లు అలా అనమాట. చెప్పులు, షూస్. స్కూల్ ఓపెన్ చేసి టూ మంత్స్ కాలేదు, అప్పుడే స్కూల్ షూస్ ఒక పేరు వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి అనమాట. మళ్ళీ కొత్తవి తెచ్చాము మొన్న. అలాగా ఎక్కువ ఆడి ఆడి పోగొట్టేస్తాడు అనమాట వాటిల్ని. అంత మంచిగా ఏం పెట్టుకోడు. బట్టలు మాత్రం అస్సలు పోవు, టెన్ ఇయర్స్ అయినా కూడా ఇంకా అవి అంతే ఉంటాయి, అలా ఉంటాయి అన్నమాట. సో ఇంకా షర్ట్స్ ప్యాంట్లు అయితే ఎక్కువ యూజ్ చేయడు, ఇంకా అన్నీ అంతే ఉన్నాయి. తీసినప్పుడల్లా కొన్ని కొన్ని తీసేది మా వాచ్మెన్ వాళ్ళ పిల్లలకి, ఇంకా లేదంటే ఊర్లోకి వెళ్ళినప్పుడు ఊరికి తీసుకెళ్ళడము అలా చేస్తూ ఉంటాను అనమాట. అది ఇచ్చినా కూడా అస్సలు ఒప్పుకోడు. అమ్మ నేను వేసుకుంటానమ్మా, నేను వేసుకుంటానని చెప్పని అస్సలు ఇవ్వనియ్యడు అనమాట. సో అది ఇంకా అన్నీ తీసాను, షార్ట్స్ అన్నీ ఒక పక్క. ఎంత సర్దినా కూడా మళ్ళీ వాడికి కావాల్సినవి మాత్రమే వేసుకుంటాడు.
ఈ పైన పెట్టాను ఇవి వేసుకోరా అని చెప్పి అంటే కూడా ఆహా, వాడికి నచ్చింది వాళ్ళకి వాడికి కావాల్సిన రెండు మూడు టీషర్ట్లు అన్నీ ఫేవరెట్ పెట్టుకుంటాడు. అవి వాష్ చేయడం ఆలస్యం, మళ్ళీ అవి వేసుకుంటాడు. అదే చెప్పాను, ఇంకా అసలు బట్టలే తీసుకురామరా నీకు అసలు అని చెప్పానని. ఇంకా అంత అన్నీ మడతలు పెట్టేది ఏం చూపిస్తాంలే అని చెప్పని ఇంకా ఒకేసారి మొత్తం సర్దేసి చూపించాను అనమాట. పైనేమో ప్యాంట్లు షర్ట్లు, అంటే కొంచెం ఇప్పటికి సరిపడవి పొడవివి అవి అన్నీ పైన పెట్టాను. ఒక దాంట్లో ఏమో స్వెటర్స్, ఒక దాంట్లో హుడీస్, ఒకటి ప్యాంట్లు, ఒకటి షర్ట్లు. ఇదేమో యూనిఫామ్ పెడతాను ఇక్కడ, యూనిఫాము, నాప్కిన్స్, రెయిన్ కోట్, వాడి స్కూల్లో హ్యాట్ అలాగా. ఇదేమో టీ షర్ట్స్ అనమాట. ఇవన్నీ కాలర్వి, దాని పక్కనవేమో నార్మల్ వితౌట్ కాలర్ ఉంటాయి, ఈవినింగ్ వేసుకునేవి ట్యూషన్కి అలా వెళ్ళేటప్పుడు. ఇవన్నీ షార్ట్స్. ఇవి కొంచెం పాతవైన ప్యాంట్లు షర్ట్లు, పాతవంటే ఏం కాదు, మా స్టార్టింగ్లో తెచ్చినవి కూడా ఇంకా అంతే ఉన్నాయన్నమాట. సో అవి ఇంకా ఇవి ఇటు పక్కేమో బెడ్షీట్స్ పెడతాను ఆ రూమ్లో, వాని రూమ్లో. ఒక కబోర్డ్లో ఏమో వాడి బట్టలు, ఇంకొక దాంట్లో ఏమో మొత్తం బెడ్ కవర్స్, బెడ్షీట్స్ అలా పెట్టేస్తాను అనమాట. సో ఇంకా అవి కూడా అన్నీ తీసేసి ఈ షీట్స్ అన్నీ ఆల్రెడీ నేను వాష్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా బెడ్షీట్స్ అవన్నీ తీసేసి మొత్తం అన్నీ ఒక్కొక్క దాంట్లో ఇవి ఈ త్రీ లైన్స్ వచ్చినవి ఉన్నాయి కదా, ఇవన్నీ కొరియా నుంచి తెచ్చారు మా ఆయన. చాలా బాగుంటాయి అన్నమాట. చలికాలం అయితే భలే చలి నాపుతాయి ఇవి, బాగుంటాయి. అక్కడ థౌజండ్ రూపీస్ ఎంతో పడ్డాయి అంట మన అమౌంట్, బాగుంటాయి అన్నమాట. ఇక్కడ ఎలా అంటే ఇందాక చూపించినవేమో కొంచెం కొత్తవి, అంటే ఒక టూ టైమ్స్ అలా వేసినవి అనమాట. ఇవేమో కర్టన్స్ అవి, దాని కిందవేమో డైలీ బెడ్కి బెడ్ పైన వాటిపైన వేసుకుంటాం కదా ఆ బెడ్షీట్స్. ఇవేమో పిల్లో కవర్స్ అనమాట అన్నీ. అటుపక్క ఉన్నవన్నీ వాటికి బెడ్షీట్స్ ఉన్న సెట్లు, ఇవన్నీ నార్మల్గా. ఇంకా పైన అవి రెండు పిల్లోస్ ఉంటే అవి పెట్టాను. దాని పక్కన మా మామయ్య బట్టలు ఉంటే అవి పెట్టాను అనమాట. అదిగోండి ఆ కింద ఉన్నవేమో ఒకటి మా పెళ్ళి కాకముందే మా అత్తయ్య వాళ్ళు ఇచ్చున్నారంట మా ఆయనకి అదే. ఇంకొకటేమో మేము కొనుక్కున్నాం డీమార్ట్లో, చలికాలము అలా ఎవరన్నా వస్తే యూజ్ అవుతుంది కదా అని చెప్పానని. ఇంకా అంతే ఆ రూమ్ సర్దేశాను. ఇంకా బుక్స్ ర్యాక్ ఉన్నింది ఆ రూమ్లో, తర్వాత సర్దుదాంలే ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకొని అని చెప్పని టీవీ యూనిట్ దగ్గర మొత్తం అన్నీ తీసి పెట్టాను అనమాట. ఇందాక ఒక కవర్ చూపించాను కదా, ఆ కవర్ నిండా ఉన్నదంతా నా జుట్టు అనమాట. జుట్టు అంతా అంత ఊడిపోతుంది, దాన్ని అంతా అలానే పెట్టాను అనమాట. ఎంత పెద్ద కవర్కి అందులో రెండు కవర్లు ఉన్నాయి, ఫుల్ ఊడిపోతుంది. ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. అంటే నేను కూడా ఏం కేర్ తీసుకోవట్లేదులేండి, అది నా నాది కూడా మిస్టేక్ ఉంది.
అసలు అంత ఇంట్రెస్టే లేదు. నా జుట్టు ఎలా ఉన్నిందంటే ముందు అసలు రెండు చేతులు సరిపోయేవి కావన్నమాట, అంతలా ఉండేది. సో అదంతా పోయి ఇప్పుడు మొత్తానికి ఏం లేకుండా అయిపోయింది. బాగా హెయిర్ ఫాల్ ఉంది. కొన్ని రోజులు కొంచెం కేర్ తీసుకుంటే ఆగుతుంది, కానీ మనకే అంత ఇంట్రెస్ట్ లేదనమాట. అది ఇంకా ఇవన్నీ తీసేసి తడిబట్ట తీసుకొని మొత్తం ఒకసారి అది సర్ఫ్ నీళ్ళల్లో అద్దానమాట. అద్దేసి దాన్ని ఒకసారి మొత్తం అన్నీ లోపలంతా దాంతో తుడిచేసాను. తుడిచేసేసి అంతే కాసేపు అలానే పెట్టేసాము అంటే కనుక ఆరిపోతాయి. ఇవి తుడిచేసేసి తర్వాత మా వాడి రూమ్లో బుక్ ర్యాక్ ఉంది కదా, అది సర్దేద్దాంలే అంత లోపల ఇది ఆరిపోతుంది అని అని చెప్పని అది సర్దాను అనమాట. మాదేంటంటే త్రిబుల్ బెడ్రూము, సో కబోర్డ్స్ అన్నీ ఎక్కువ ఉంటాయి. అసలు ఏం పెట్టాలో ఏమో అర్థం కాక ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాం అనమాట. అవన్నీ మళ్ళీ తీసుకుంటా సర్దుకుంటా అలా ఇంకా ఖాళీ ఉంటుంది కదా, కనిపించిందల్లా అందులో వేసేస్తారు. దాన్ని మళ్ళీ అవసరం అది అవసరమే ఉండదు అసలు. ఇప్పుడు ఏదన్నా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారనుకోండి, ఫ్లిప్కార్ట్ ఫోనే పెట్టామనుకోండి, ఆ బాక్స్ అవసరం లేదు, ఏది పార్సిల్ బాక్స్ అయినా కూడా అందులోనే పెట్టేస్తారు అలా అనమాట. అదిగోండి ఆ కవరే, ఆ కవర్ నిండా నా జుట్టే అనమాట మొత్తం. అది అంతే పెట్టాను. ఊరికి తీసుకెళ్తే మా అమ్మ వాళ్ళే ఏదో ఒకటి తీసుకుంటారు అనమాట దానికి. ఇంక ఇదిగోండి అది అంతే పెట్టేసి ఆరుతుంది కదా అంత లోపల అని ఇంకా మా వాడి బుక్ ర్యాక్ సర్దు సర్దుతాము అని చెప్పని వచ్చాను. ఇందులో మా వాడిదంటే వాడివి ఉంటాయి, మావి కొన్ని ఉన్నాయన్నమాట. అంటే కొన్ని కొన్ని మేము చదువుకునేటప్పుడు అంటే మెయిన్ ఒకటి రెండు బుక్స్ కనీసం గుర్తుకుండాలి కదా అని చెప్పని మా ఆయనవి కొన్ని నావి కొన్ని అంతే పెట్టుకున్నాం అనమాట. అవి ఇప్పటికీ అంతే ఉన్నాయి. సో ఈ కార్డ్స్ అన్నీ అవేంటి మ్యాచింగ్ కార్డ్స్ అంటారు కదా, ముందు మనం ఆడేవాళ్ళం కదా, అంటే ఇప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ అని, అప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ ఉండేవి. ఇప్పుడేమో అవి ఏంటి you know cards ఏవో అన్నాడు మా వాడు, నాకు అంత ఐడియా లేదనమాట. అవన్నీ తీసుకుంటారు. ఇదిగోండి ఈ బొమ్మలన్నీ అందరు ఆడేటప్పుడు మ్యాచ్ అవ్వాలన్నమాట. నాలుగు ఒకటే రావాలి అలా ఏదో ఆడతారు దీంతో. మనం గ్రీటింగ్ కార్డ్స్ సౌందర్య వెంకటేష్ అలా ఉన్నప్పుడు అవి తీసుకొని ఎవరికి నాలుగు వస్తే వాళ్ళకి సెట్ అలా ఆడుకునే వాళ్ళం కదా. సేమ్ అంటే మేము ఆడాం, మరి అందరు ఆడారో లేదో తెలియదు నాకు. ఈ క ఘనకార్యాలన్నీ మా వాడియే అనమాట. అయస్కాంతం తీసుకొచ్చేది, వాటికి ఏదేదో మట్టిలో వేస్తే కన్నా అది ఎక్కువ అవుతుంది అని చెప్పని సేమ్ మా తమ్ముడు ఎలా చేస్తూ ఉన్నాడు మా వాడు కూడా అంతే చేస్తాడనమాట. ఇంకా తర్వాత అవన్నీ తీసేసి యూజ్ అయ్యాయి మాత్రమే ఇలాగా ఫోన్ బాక్స్ వస్తుంది కదా, ఆ బాక్స్ని కూడా <laughs> ఇలా యూజ్ చేసేసాను అనమాట. ఇంకోటేమో చెప్పుల బాక్సు, దానికి మా వాడు గ్రీన్ రెడ్ పెయింట్ అంతా వేసి పెట్టాడు. సో దాంట్లో కూడా ఈ పెద్ద పెద్దవి మార్కర్లు ఆ టై ఆ టైపు అన్నీ అందులో వేసి పెట్టాను. ఈ పెన్ ఎందుకు చూపిస్తున్నా అంటే సేమ్ అవే పెన్నులే మేము కూడా యూజ్ చేసామన్నమాట. టెన్త్లో సెవెంత్ ఎయిత్ నుంచి సేమ్ డిగ్రీ వరకు కూడా అలాంటి పెన్నులే యూజ్ చేసాము. అదే చూపిస్తుంది సెల్లో టిప్పు సెల్లో పెన్నులు బాగుండేవి, సన్న ముక్కు ఉంటుంది, చాలా బాగుండేవి అన్నమాట. ఇంకా ఈ బాక్స్లో ఏమో ఎరేజర్స్. అసలు మా వాడికి పెన్సిల్ ఏం లేదు, ఇప్పుడేం యూజ్ చేయరు వాళ్ళ పెన్ని. హై స్కూల్ కాబట్టి సిక్స్త్ నుంచి ఓన్లీ పెన్ యూజ్ చేయాలన్నమాట, పెన్సిల్స్ అవసరం లేదు. అయినా కూడా ఇన్ని ఎరేజర్స్ ఇన్ని షార్ప్నర్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ మార్కర్లు అనమాట. ఇవన్నీ ఈ బాక్స్లో వేసి పెట్టాను. ఆ బాక్స్ చెప్పుల బాక్స్. సో ఇంకా దాంట్లో ఇలాంటి ఈ జామెట్రీ బాక్స్ ఇవన్నీ అందులో వేసి పెట్టాను అనమాట. ఇంకంతే, అది పెట్టేసేసి ఇంకా వాడి ర్యాకు అటు పక్కన ఉన్నవేమో అన్నీ మావన్నమాట. అంటే కొన్ని మా ఉంటాయి కదా ముందువి, నేను ఒక షార్ట్లో పెట్టినట్టున్నాను డిక్షనరీలు, జనరల్ నాలెడ్జ్ అలాంటివి. అప్పుడైతే అసలు జనరల్ నాలెడ్జ్ బుక్ రావడం ఆలస్యం, అంతగా చదివే వాళ్ళము, కాంపిటేటివ్ ఎగ్జామ్కి యూజ్ అవుతుంది కదా అని చెప్పానని. సో అలా అనమాట చదివాను. ఏం పెద్ద యూజ్ లేదని నా ఉపయోగం నా ఇది అంతే. ఇంకా ఆ రోజు అదంతా క్లీన్ చేసుకునేటప్పటికి ఇంకా సరిపోయిందనమాట. అంతే అండి. చూసిన వాళ్ళకి ఏదైనా నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎలా ఉంది ఇంకా ఈవినింగ్ మా అక్క మా మా అక్క వాళ్ళ చిన్నమ్మాయి, మా తమ్ముడు వచ్చి ఉన్నాడు అనమాట, మా బాబాయ్ కొడుకు. సో జస్ట్ అలా ఉండి కాసేపు మళ్ళీ వెళ్ళిపోయాడు, అంతే. Thank you.